అతనికంటే మతిపోయింది, మిగిలిన వాళ్ళకు కూడా మతి లేదా? మీరే రేట్లు పెంచేసి మీరే మళ్ళీ ఎలా ధర్నా చేస్తారు? జగన్మోహన్ రెడ్డి అంటే ఆయనకు మతి లేదు, ఎందుకంటే ఆయనకు ప్రతిపక్ష హోదా ఇస్తాను, ఇస్తే అసెంబ్లీకి వస్తాను అంటాడు ఆయన. ఇదేంటి చిన్నపిల్లలు చాక్లెట్ ఇస్తే ఆడుకోవడానికి వస్తాను అన్నట్టుగా? అంటే 5 సంవత్సరాలు ముఖ్యమంత్రి చేసిన ఒక వ్యక్తి కనీసం ఇంగిత జ్ఞానంతో మాట్లాడాలి కదా. ప్రజలు మీకు ఇవ్వలేదు ప్రతిపక్ష హోదా, మేమెందుకు ఇస్తాం? మేము ఎలా ఇస్తాం? మేము ఇస్తేనే వస్తాం అసెంబ్లీకి, లేకపోతే రామా? అదేం మాట్లాడండి? అసలు ఒక ముఖ్యమంత్రి చేసిన మనిషి మాట్లాడాల్సిన పత్తేనాది. మరి మీకు పార్లమెంట్ లో ప్రతిపక్ష హోదా ఉందా? ఎంపీలు ఎలా పంపిస్తున్నారు? ఇక్కడ మీరు ఎందుకు రారు? ఓకే, మీరు మరి కౌన్సిల్కి ఎలా పంపిస్తున్నారు మనుషుల్ని? కౌన్సిల్లో మీకు 30 మంది ఉన్నారు కాబట్టి పంపిస్తాం అక్కడ, ఎందుకంటే అడ్డగోలుగా అరవచ్చు, అడ్డగోలుగా మీదన పడి తిట్టొచ్చు అని. కానీ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో, ఈ రోజు కూటమి ప్రభుత్వంలో మీరు అడ్డగోలు తిట్టడాలు, అడ్డగోలుగా మాట్లాడాలు కుదరవు. అసెంబ్లీ అంటే మా ఉద్దేశంలో అది దేవాలయం. ఆ దేవాలయంలో బూతులు మాట్లాడకూడదు. ప్రజలు తాలూకా కష్టకాలం మాట్లాడాలనే ఉద్దేశంతోనే ఈ రోజు ప్రజలందరూ కూడా 94% మమ్మల్ని గెలిపించి కూటమి ప్రభుత్వాన్ని అక్కడ ఉంచారు.